అమ్మ ఆ మూడవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, ముత్తైదుతనము నాకివ్వవమ్మ. నాలుగవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, నవధాన్య ధాన్యాలు నాకివ్వవమ్మ. ఆ శ్రీరామ శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఐదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, ఆయువు వైదవతనము నాకియ్యవమ్మ. ఆరవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, అత్తగల పుత్రుని నాకియ్యవమ్మ. ఆ శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఎనిమిదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, యముని చే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, తోడుగా కన్యలను తోడియవమ్మ. పదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, పద్మాక్షిని సేవ నాకియవమ్మ. రామ తులసి కృష్ణ తులసి మా ఇంట కొలువై వెలసిల్లవమ్మ. రామ తులసి కృష్ణ తులసి మా ఇంట కొలువై వెలసిల్లవమ్మ.
ఈశ్వరమ్మ అక్కకే.
ఆమది.